నమస్తే, సమ్మక్క సారక్క జాతరకైతే మేము రావడం జరిగింది. ఇంతకుముందు మనం వీడియో పెట్టినాం, సారలమ్మ గద్దె మీద ఎంతమంది భక్తులు ఉన్నారు, అక్కడ చిన్న తోపులాట జరిగింది, ఎలా అయింది ఏంటంది చిన్న వీడియో అయితే చేసి పెట్టినా మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో. ఈ వీడియోలో సారలమ్మ గద్దె నుంచి మనం సమ్మక్క గద్దె వరకు వస్తున్నాం, చూడొచ్చు మనం. ఈ భక్తులు మొత్తం అక్కడ వరకే వస్తున్నారు, చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి మేము ముందుకు వెళ్ళిన తర్వాత కొంచెం రష్గా అయితే ఉంది. సండే రోజు పొద్దుపూట అనమాట. పొద్దుపూట 6 గంటల టైంలో ఎంతమంది ఉన్నారు. కొంచెం రాంగ రాంగ ఇంకా ఆ రోజు అంతా సండే కాబట్టి రష్ అయితే బాగా పెరిగింది మధ్యాహ్నం వరకు. తర్వాత అంత తక్కువ అయిపోయారు. శనివారం అయితే కొంతమంది చాలా వరకు వెళ్ళారు. కాకుండా ఆదివారం ఇలా వచ్చిన వాళ్ళు అయితే చాలామంది భక్తులు అయితే బాగా వచ్చారు. అందరూ మనస్ఫూర్తిగా గద్దెల మీదకి వచ్చి దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. మేము కూడా చాలా క్లియర్గా ఇట్లా వచ్చినాం. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మాకైతే దర్శనం అయింది. సారలమ్మ తల్లి, సమ్మక్క తల్లి గద్దెల మీదకి వచ్చి దర్శనం అయితే చేసుకున్నాం. చూడొచ్చు మీకు, మాకు దర్శనం చాలా బాగా అనిపించింది. ఒక హాఫ్ అన్ అవర్లో మేము బయటకు వచ్చినాం. మాట్లాడుకుంటూ పోతే ఇంకా చాలా ఉంది చెప్పడానికి. మీరు ఇక్కడ ఈ సౌండ్, ఇక్కడ గంటలు మోగేవి, ఇక్కడ పబ్లిక్తో మాట్లాడేవి అన్నీ స్పష్టంగా మీరు వినొచ్చు. నేను ఇక వాయిస్ ఆపి మీకు వినిపించేటట్టు ఇది పెడుతున్నా. మనం అయితే సమ్మక్క తల్లి గద్దె దగ్గరికి అయితే వచ్చినాం, చూడొచ్చు మీరు ఇక్కడ మనం భక్తులతో ఎలా ఉందో. ఈరోజు ఆదివారం 1వ తారీఖు కాకుండా లోపలికి వదిలారు. మొన్న 4 రోజులు అయితే మనం గద్దె బయట నుంచే దర్శనం చేసుకొని పోవడం జరిగింది. తల్లి ఇక్కడ గద్దె మీద ఉన్నప్పుడు. ఇప్పుడు గద్దె నుంచి చిలకల గుట్టకి తీసుకుపోయారు కాబట్టి ఇక్కడ నుంచి అంతా మనకి ఆదివారం పొద్దున్నే బయటికి మనకి గద్దె దగ్గరికి అయితే వదలటం జరిగింది. ఇది చూడండి, అందరూ దగ్గరకు వచ్చి దర్శనం చేసుకొని పోతున్నారు. దర్శనం చేసుకొని బయటికి రావడం జరిగింది. చాలా మంచిగా అనిపించింది దర్శనం అయితే, మాకు చాలా బాగా అనిపించింది. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి ఇక్కడ ఈ మేడారం జాతరలో ఈ సంవత్సరం అయితే పబ్లిక్ కూడా చాలామంది వచ్చారు. నేను అక్కడ చూసిన దాంట్లో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది ఏం లేదు, మంచిగా బాగా బాగా జరిగింది మాకు. నాకైతే మేము మొత్తం 8 మంది పోయినాం, మొత్తం కూడా దర్శనం చేసుకుని బయటికి రావడం అయితే జరిగింది ఈ గద్దె పై నుంచి. సండే రోజు మార్నింగ్ అనమాట ఇది. మాకు చాలా అదృష్టం అనిపించింది ఈరోజు అయితే. శనివారం వరకు గద్దె మీదకి అయితే ఎవరికి పోనీలేదు. మేము ఆదివారం మార్నింగ్ అయితే మాత్రం ఇలా రావడం జరిగింది. ఈ వీడియో అయితే మీరు లాస్ట్ వరకు చూడొచ్చు. ఈ నుంచి మేము ఇక్కడ గంటల సౌండ్ మళ్ళీ ఒకసారి చెబుతున్నా, వినొచ్చు మీరు.
కొబ్బరికాయ కొట్టులే.
బయటికి తిరగ దిగుదాం, రష్ ఏడ దిగుతావు? బయటికి తిరగ.